హాయ్, నమస్తే, welcome to red T V. నేను మీ ప్రత్యూష. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు మనతో ఉన్నారు. సార్ తో మాట్లాడి మన విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మనం అందరం చూసాం, నారా లోకేష్ గారు ఒక రెడ్ బుక్ ని అనౌన్స్ చేసి, అంటే ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన ఫేస్ చేసిన కొన్ని వాళ్ళ పేర్లు రాసుకోవడం, వాళ్ళని ఇప్పుడు అధికారంలోకి వచ్చాక వాళ్ళపైన కేసులు పెట్టి జైలుకు పంపించడం, ఇలాంటివన్నీ చూస్తున్నాం. అయితే ఇప్పుడు తాజాగా వినిపిస్తున్న వార్త ఏంటంటే, ఇప్పుడు లోకేష్ గారు ఎలాగైతే రెడ్ బుక్ తీసుకొచ్చారో, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక డిజిటల్ బుక్ అని ఒక తీసుకొచ్చారని వింటున్నాం. అయితే దీనికి దీనికి డిఫరెన్స్ ఏంటి సార్? అంటే ఒకవేళ నెక్స్ట్ ఎలక్షన్ లో వీళ్ళు అధికారంలోకి వస్తే ఎలా ఉండబోతుంది?
యా నిన్న జగన్ డిజిటల్ బుక్ అనే ఒకదాన్ని ప్రవేశపెట్టాడు. రెడ్ బుక్కి, లోకేష్ ప్రవేశపెట్టిన రెడ్ బుక్కి లేదా రెడ్ బుక్ రాజ్యాంగానికి పోటీగా డిజిటల్ బుక్ తీసుకొస్తున్నామని జగన్ ప్రకటించాడు. అసలు ఏంటి డిజిటల్ బుక్ ఏంటి, రెడ్ బుక్ ఏంటి, వీళ్ళ గొడవ ఏంటి, జగన్ ఇప్పుడు ఈ డిజిటల్ బుక్ ద్వారా ఏమి సాధించదలుచుకున్నాడు, జగన్ స్ట్రాటజీ ఏంటి, ఈ ఈ విషయాల గురించి మాట్లాడుకుందాం. యాక్చువల్గా ఏంటంటే రెడ్ బుక్ అంటే లోకేష్ ఏంటంటే అధికారంలో లేనప్పుడు తెలుగుదేశం మీద దాడులు చేసే వైసీపీ వాళ్ళు కానీ, తెలుగుదేశం నాయకులని వాళ్ళ ఫ్యామిలీస్ నీచంగా మాట్లాడే వైసీపీ నాయకులను కానీ, అట్లాగే తెలుగుదేశం కేడర్ని కానీ నాయకులు కానీ వేధిస్తున్న కొంతమంది పోలీస్ ఆఫీసర్లు లేకపోతే బ్యూరోక్రాట్స్ వీళ్ళ పేర్లంతే ఓపెన్గా రాసుకుంటున్నానని ఓపెన్గా ప్రకటించారు. నా దగ్గర రెడ్ బుక్ ఉంది, ఈ రెడ్ బుక్లో వీళ్ళందరి పేర్లు ఉన్నాయి, మేము అధికారంలోకి వచ్చినాక ఒక్కొక్కరు అంతు చూస్తామని లోకేష్ ముందే ప్రకటించాడు.
అవును.
యువగళం పాదయాత్రలో ప్రతి చోట లోకేష్ చెప్పుకుంటూ వచ్చాడు. ఇది అది కేడర్లో మంచి జోష్ నింపింది, తెలుగుదేశం నాయకుల్లో కూడా జోష్ నింపింది. At the same time Y C P నాయకులు దాన్ని పట్టించుకోలే, ఎందుకంటే వీళ్ళు అధికారంలోకి వచ్చినప్పుడు కదా అని ఎవరు వాళ్ళు గెలుస్తారని వీళ్ళు అనుకోలేదు. వైసీపీనే ముప్పై ఏళ్ళకు ఉంటుందనేది నమ్మారు. సో దాంతో వాళ్ళు ఏం పట్టించుకోలేదు, లోకేష్ రాసుకుంటూ వచ్చాడు. ఇప్పుడు అధికారంలోకి వచ్చినాక లోకేష్ ఏం చేస్తాడంటే ఒక సపర్ సపరేట్ డిపార్ట్మెంట్ పెట్టి ఎవరెవరి మీద ఎలాంటి కేసులు పెట్టాలి, ఎవరెవరిని ఎలా వేధించాలి, మనల్ని వేధించిన వాళ్ళ మీద ఇప్పుడు మనం ఎలా ప్రతీకారం తెచ్చుకోవాలి అనేది సిస్టమేటిక్గా ఆర్గనైజ్డ్గా చేస్తున్నాడు. అంటే లీగల్ నెట్వర్క్ ఉంది, సుప్రీంకోర్టు అడ్వకేట్ల వరకు వీళ్ళకి గైడెన్స్ ఉంది. ఏదన్నా బెయిల్, ముందస్తు బెయిల్కి వెళ్తే సుప్రీంకోర్టు నుంచి ఆయన సిద్ధార్థ లూథ్రా వీడియో కాన్ఫరెన్స్లో అటెండ్ అవుతున్నాడు. ఆ స్థాయిలో వీళ్ళు సిస్టమేటిక్గా ముందు నుంచి కూడా తెలుగుదేశానికి ఏంటంటే బలం ఏంటంటే పార్టీ ఆర్గనైజ్డ్గా ఉంటుంది. రెండోది వాళ్ళకి లీగల్ సిస్టమ్ కానీ వ్యవస్థల మీద పట్టు కానీ చంద్రబాబుకు ఉన్నంతగా ఈ ప్రభ ఈ దేశంలో ఇంకెవరికి ఉండదు. సో అది ఆయన నలభై ఐదేళ్ళుగా ఆయన ఎవాల్వ్ చేసుకుంటూ వచ్చిన వ్యవహారం. అంటే ఒక సపోర్ట్ సిస్టమ్స్ని ఎట్లా డెవలప్ చేయాలనేది చంద్రబాబును చూసి ఎవరైనా నేర్చుకోవాలి. అంటే పార్టీ కానీ, తన కమ్మ సామాజిక వర్గం కానీ, తన మీడియా కానీ, వ్యవస్థల మీద పట్టు కానీ, ఈ విషయాల్లో చంద్రబాబు చాలా ఆర్గనైజ్డ్గా చాలా ముందు చూపుతో పనిచేసుకుంటూ వచ్చాడు. అది ఇప్పుడు ఆయనకు ఉపయోగపడింది. లోకేష్కి అవన్నీ ఆటోమేటిక్గా లోకేష్ వారసుడు కాబట్టి ఆయనకు ఉపయోగపడ్డాయి. ఇప్పుడు ఏమైందంటే ఉక్కిరి బిక్కిరి అవుతుంది వైసీపీ. వైసీపీకి సపోర్ట్ చేసిన పోలీస్ ఆఫీసర్లు కావచ్చు, బ్యూరోక్రాట్స్ వాళ్ళ మీద కేసులు పెట్టడం, జైళ్ళల్లో పెట్టడం, వైసీపీ నాయకుల మీద కేసులు పెట్టడం, జైళ్ళల్లో పెట్టడం, వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద కేసులు పెట్టడం, అరెస్ట్ చేయడం, ఈ కార్యక్రమాలు ఒక ప్లాన్డ్గా ఆర్గనైజ్డ్గా ఎప్పుడూ లేనంత సిస్టమేటిక్గా జరుగుతున్నాయి.
ఉమ్.
ఇప్పుడు జగన్ ఏంటంటే దీన్ని ఎట్లా ఎదుర్కోవాలనేది జగన్కి ఉన్న ముందున్న సమస్య. ముందు పార్టీ బతుకుంటే కదా అతను రాజకీయాలు చేయాలి. సో తన కేడర్ని అధికారంలో ఉన్నప్పుడు అతను పట్టించుకోలేదు, అందువల్ల కేడర్ ఆల్రెడీ అతని మీద అసంతృప్తితో ఉంది.
ఉమ్.
కాకపోతే లోకేష్ చేసింది ఇండైరెక్ట్గా వైసీపీకి ఉపయోగపడింది. ఎందుకంటే ఎప్పుడైనా కూడా పిల్లినైనా కూడా మనం గట్టికి కొడితే తిరగబడుతుంది పిల్లి, దానికి వేరే ఆప్షన్ లేదు.
ఉమ్.
అలాగే ఇప్పుడు వైసీపీ వాళ్ళ మీద నువ్వు నిర్బంధం ప్రయోగించే కొద్దీ వాళ్ళు ఇంకా బలంగా కసి పెరుగుతుంది. మహా అంటే బాధపడతారు కొద్ది రోజులు, జైలుకి వెళ్ళి వస్తారు. ఒకసారి వెళ్ళి వచ్చి నాకు భయం పోతుంది. నీళ్ళల్లో దిగే వరకే చలిగా ఉంటుందేమో అని భయపడతాం. ఎవడని తోసేశారనుకో నీళ్ళల్లో, కాసేపు నాకు చలిపోతుంది. ఇది కూడా అంతే, భయం అనేది నీకు బయట నుంచి భయపెడతా ఉండాలి తప్ప లోపలికి వెళ్తే భయం పోతుంది.
ఉమ్.
మామూలుగా యుద్ధంలో కూడా ఒక సూత్రం ఉంది, నీ స్ట్రాటజీ ఒకే స్ట్రాటజీని మళ్ళీ మళ్ళీ చెప్తా ఉంటే శత్రువుకు అర్థమైపోయి శత్రువు ప్రిపేర్ అయిపోతాడు, నీ స్ట్రాటజీ పనిచేయదు.
ఉమ్.
వీళ్ళు కూడా ఇప్పుడు అదే పనిలో చేస్తూనే ఉన్నారు, అరెస్టులు చేయడం, కేసులు పెట్టడం, బెయిల్ రాకుండా చూసుకోవడం, ఇదే చేస్తున్నారు. ఇది వైసీపీ వాళ్ళు ప్రిపేర్ అయిపోయారు. ఆ మధ్య ఎవరో వైసీపీ నాయకుడు కలిస్తే కూడా ఏం సార్ మీ పరిస్థితి అంటే, ఏముంది సార్ మా టోకెన్ వచ్చినప్పుడు మేము వెళ్ళాలి, పేరు పిలిచినప్పుడు రెడీగా ఉన్నాం అంటున్నాడు.
ఉమ్.
అంటే జైలుకి వెళ్ళడానికి రెడీ అయిపోయారు. సో దీని అయితే కేడర్లు ఇబ్బందులు పడతానే ఉన్నారు. నిన్న కూడా నిన్న మొన్న సవీందర్ రెడ్డి అని ఒక అతన్ని అరెస్ట్ చేసి హైకోర్టు కూడా సీరియస్ అయింది. అలాగే ఇప్పుడు జగన్ ఏంటంటే కేడర్ని కాపాడుకోవాలి, కేడర్లో ఉత్సాహాన్ని నింపాలనేది నెంబర్ వన్ టార్గెట్. అయితే number two target, second target ఏంటంటే ఈ తెలుగుదేశంలో దూకుడుగా, ప్రభుత్వంలో దూకుడుగా ఉండే పోలీస్ ఆఫీసర్లు కావచ్చు, లేకపోతే అధికారులు కావచ్చు, వాళ్ళని బ్రేక్ చేయాలి, వాళ్ళ దూకుడుని తగ్గించాలి. అట్లాగే తెలుగుదేశం నాయకుల దూకుడుని కూడా తగ్గించాలి. అంటే మీరే పర్మనెంట్గా అధికారంలో ఉండరు, మళ్ళీ మేము వస్తాము, మేము వచ్చినప్పుడు మీ అంతు చూస్తాం అనేది నెంబర్ వన్.
ఉమ్. ఉమ్.
అయితే నెంబర్ టూ, కేడర్కి మీరు ఆందోళన పడకండి, మీకు ఎక్కడెక్కడ జరిగినా మీ నాయకులు అందుబాటులో లేకపోతే just open the app, detail book app అనే ఒకటి తీసుకొచ్చారు. యాప్లో మీరు మొత్తం మీ మీ డీటెయిల్స్ పెట్టేయండి.
ఉమ్.
అట్లాగే ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అందుబాటులో ఉండే ఒక ఫోన్ తీసుకొచ్చారు. ఆ phone number four nine one seven one seven one eight అనే నెంబర్ ఒకటి తీసుకొచ్చారు.
ఉమ్,
ఈ నెంబరుకి కాల్ చేసి డీటెయిల్స్ ఇవ్వచ్చు. అంటే ఇది ఒక డీటెయిల్ డైరీ లాగా. ఇప్పుడు లోకేష్ తెచ్చిన రెడ్ బుక్ ఏమో అతని దగ్గరే ఉంటుంది, కానీ ఇది ప్రతి కార్యకర్త దగ్గర ఉంటుంది.
ఉమ్,
అంటే ప్రతి కార్యకర్త దగ్గర ఒక రెడ్ బుక్ ఉన్నట్లు లెక్క.
ఉమ్,
అక్కడ ఎవరన్నా వేధిస్తుంటే అతను దాంట్లోకి ఎక్కిచ్చేస్తారు డీటెయిల్స్, ఫోటో కావచ్చు, వివరాలు కావచ్చు, అది అక్కడ పర్మనెంట్గా ఉండిపోతుంది. సో ఇది కార్యకర్తలకు అందరికీ ఒక ఉత్సాహాన్ని ఇస్తుంది, ఒక భరోసా ఇస్తుంది.
ఉమ్,
మనకి ఒకవేళ బాధపడినా మనం దీంట్లో డీటెయిల్గా ఇస్తే మనకి హెల్ప్ దొరుకుతుంది. జగన్ కూడా కొంత లీగల్ సిస్టమ్ని పెట్టి హెల్ప్ చేస్తున్నాడు.
ఉమ్,
రెండవది, వీళ్ళకి ఓహో ఇంత డీటెయిల్గా ఉంది. జగన్ ఇంకొక మాట కూడా అన్నాడు, మమ్మల్ని వేధిస్తున్న ఏ అధికారైనా ఎవరైనా వాళ్ళు మేము అధికారంలోకి వచ్చినాక వాళ్ళు విదేశాలకు వెళ్ళిపోయినా, వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోయినా, రిటైర్డ్ అయిపోయినా వాళ్ళని వదిలిపెట్టామని చెప్తున్నాడు. అంటే చాలామంది పోలీసులకి ఏముంటుందంటే, మనం అధికారంలో ఉంటే కూడా ఇతను వేధిస్తాడు, రిటైర్డ్ అయిపోయినాక ఇతనేం పీకుతాడు మనల్ని అన్న ఒక ధైర్యం ఉంటుంది కదా.
ఉమ్,
అందుకని జగన్ ఏం చేస్తున్నా అంటే, నువ్వు రిటైర్డ్ అయిన వాళ్ళు నేను సపరేట్ సిట్ చేస్తాను దీని మీదకి అని చెప్తున్నాడు. అంటే డీటెయిల్ బుక్కేని రేపు పొద్దున సిస్ సిస్టే ఒక సిట్ వేసి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీము దీనికోసమే వేసి, అంటే ఈ డీటెయిల్ బుక్ని ప్రాంతాల వారిగా ఒక టీములను పెట్టేసి ఎవరెవరు ఎక్కడెక్కడ క్యాడర్ని వేధించారో వాళ్ళంతా వీళ్ళు వేధిస్తారు రేపు అనేది ముందు వార్నింగ్ ఇస్తున్నాడు జగన్.
ఉమ్, ఉమ్,
రెండోది, జగన్ ప్లాన్ ఏంటంటే చెప్పట్లేదు కానీ మనకు తెలిసింది ఏంటంటే ఒక చట్టాన్ని కూడా సపరేట్గా తీసుకురావాలని. మామూలుగా మహారాష్ట్రలో ఎంకోకా అని ఒక చట్టం ఉంటుంది. ఆ చట్టం ఏంటంటే Maharashtra control of organised crime nineteen ninety nine. ఈ చట్టం కింద బెయిల్ రాకుండా, అంటే రెగ్యులర్గా న్యాయస్థానంలో మనకు దొరికే వెసులుబాటు ఏమీ దొరకదు దీంట్లో. అంటే బెయిల్ రావు, వాళ్ళకి విచారణ లేకుండా కూడా అరెస్ట్, అనుమానం పేరుతో కూడా అరెస్ట్ చేయొచ్చు. అలాంటి ఒక నల్ల చట్టాలు అంటారు వీటిని, బ్లాక్ క్లాస్ అంటారు.
ఉమ్,
అలాంటి ఒక నల్ల చట్టాన్ని తేవాలని. అట్లాగే తమిళనాడులో కూడా గూండా యాక్ట్ అని ఒకటి ఉంది, ఎయిటీ టూలో తీసుకొచ్చారు. ఇది యాక్చువల్గా ఏంటంటే the prevention of danger of dangerous activities of bootleggers, drug offenders, slum grabbers and video pirates act దీని పేరు పూర్తిగా.
ఉమ్,
కానీ దీన్ని గూండా యాక్ట్ అంటారు. మన హీరో సుమన్ని ఈ యాక్ట్ కింద అప్పట్లో అరెస్ట్ చేశారు.
ఉమ్,
ఈ యాక్ట్ కింద కూడా మినిమం ఆరు నెలలు బెయిల్ రావు. సో జగన్ ఇప్పుడు లోకేష్ చేస్తున్న ఫిఫ్టీ పర్సెంట్ అంటే జగన్ వన్ ఫిఫ్టీ పర్సెంట్ చేయబోతున్న చేయబోతాడని మనకు అర్థమైపోతుంది ముందే.
ఉమ్,
అంటే జగన్కున్న ధైర్యం ఏంటంటే, లోకేష్ మేము రివెంజ్ తీర్చుకుంటానని చెప్పినా కూడా లోకేష్ని గెలిపించారు కదా ప్రజలు, రేపొద్దున మనల్ని కూడా గెలిపించకుండా ఎందుకుంటారు, మనం కూడా డిక్లేర్ చేద్దాం రివెంజ్ని అనేది ఇప్పుడు జగన్. అంటే జగన్కి కూడా వేరే ఆప్షన్ లేదు.
జగన్ పార్టీని కాపాడుకోవాల్సిన పరిస్థితి ఉంది, దూకుడిని తగ్గించాల్సిన పరిస్థితి ఉంది. అది ఇప్పుడు జగన్ అనివార్యంగా చేస్తున్నాడు. కాకపోతే ఇక్కడ ఏంటంటే మనలాంటి బయట ఉన్న వాళ్ళకి ఏంద్ర బాబు మీరిద్దరు కొట్టుకుంటా మే మీరు చేయాల్సిన పని ప్రజల తరపున పనిచేయాలి, పీపుల్ సెంట్రిక్గా ఉండాలి. అది వదిలేసి మీరు రివెంజ్ కోసమా మేము అధికారాలు ఇస్తున్నాం మీకు, లోకేష్కి రివెంజ్ కోసం అధికారం ఇచ్చామా, రేపు జగన్కి రివెంజ్ కోసం అధికారం ఇవ్వాలా అన్నది ఇప్పుడు ప్రజల్లో ఖచ్చితంగా వస్తుంది. కానీ ఇక్కడ వాళ్ళ పార్టీ వైపు నుంచి చూసినప్పుడు లోకేష్ చేసింది కరెక్టే, జగన్ చేస్తుంది కరెక్టే. ఎందుకంటే లోకేష్ కర్తవ్యం ఏంటి, తన పార్టీని కాపాడుకోవడం, తన పార్టీ మీద వేధిస్తున్న వాళ్ళని దూకుడుని ఆపడం అనేది అప్పటి లోకేష్ కర్తవ్యం, అది చూపిస్తున్నాడు. ఇక్కడ జగన్ కూడా అదే పరిస్థితి మళ్ళీ. అంటే ఇది ఒక విశేష సర్కిల్, ఇది ఆగదు. మళ్ళీ లోకేష్ ఇంకేదో బుక్ తెస్తాడు. సో ఎప్పుడు ఆయన మళ్ళీ ప్రతిపక్షంలోకి వెళ్ళాడు అనుకో, అప్పుడు లోకేష్ ఇంకా ఇంకొక బుక్ తెచ్చి ఇంకొంత అడ్వాన్స్డ్గా లోకేష్ ట్రై చేస్తాడు.